మెగాస్టార్ చిరంజీవిని అఫీషియల్ గా నెంబర్ వన్ రేస్ లో నిలబెట్టిన చిత్రం pasivadi pranam. అలాంటి ఈ చిత్రానికి పోటీగా వచ్చిన సినిమాలు వాటి రిజల్ట్ చెప్పే ముందు ఈ మూవీ గురించి, బాక్సాఫీస్ గురించి ఓ లుక్కేద్దాం. కాశ్మీరు లోయలో కన్యాకుమారిలో అంటూ హీరోయిన్ విజయశాంతితో డ్యూయెట్లు పాడే హీరో గతం ఎంత విషాదమో. ప్రేమించిన ప్రేయసిని ఓ ప్రమాదంలో దూరం చేసుకున్న తను ఎలా జీవితం మీద నిరాశతో బ్రతుకుతున్న క్రమంలో తన జీవితానికి ఓ లక్ష్యం చూపించేలా ఓ చిన్న బాలుడి కథే ఈ pasivadi pranam. తాగుడికి బానిసైన హీరో ఎలా ఆ బాలుడి రాకతో ఒక మనిషిలా మారి మూడు వారిన తన జీవితాన్ని మరో హీరోయిన్ విజయశాంతితో ఎలా చిగురింపచేశాడు అన్నది ఆద్యంతం లవ్ ఎంటర్టైన్మెంట్ ఇంకా థ్రిల్లర్ జోనర్ లో తెరకెక్కించారు దర్శకులు కోదండరామిరెడ్డి. దీని మాతృక మలయాళం. అక్కడ అంతా థ్రిల్లర్ జోనర్ లోనే కథ వెళ్తుంది. పైగా క్లైమాక్స్ లో హీరో చనిపోతాడు. కానీ మన తెలుగుకి వచ్చేసరికి మాస్ మసాలా జోడించి అద్భుతమైన సాంగ్స్ తో దీన్ని అన్ని వర్గాల ప్రేక్షకులు లైక్ చేసేలా తీయడంలో దర్శకుని ప్రతిభను మెచ్చుకోవాలి. ఎస్పి బాలు గారి గాత్రానికి తగ్గట్లు డ్యాన్స్ మాస్టర్ తారా మేడం చిరుకి అద్భుతమైన నృత్యాలు సమకూర్చగా దీనికి మూలమైన మ్యూజిక్ నిచ్చిన వారు కె చక్రవర్తి. చిరు బావమరిది అల్లు అరవింద్ ఈ సినిమాకు నిర్మాత అయి మంచి లాభాల్ని ఆర్జించాడు. ఏకంగా ఈ మూవీ నాలుగున్నర కోట్లు వసూలు చేసి ఇండస్ట్రీ హిట్ గా నిలిచింది. మొత్తం పది కేంద్రాల్లో డైరెక్ట్ హండ్రెడ్ డేస్ తో పాటు తిరుపతి మినీ ప్రతాప్ థియేటర్ లో రోజుకి ఐదు షోలతో నూట డెబ్బై ఐదు రోజులు ఆడి ఆల్ టైమ్ రికార్డు క్రియేట్ చేసింది. ఇలా మొత్తం మూడు సెంటర్లలో ఐదు షోలతో వంద రోజులు ఆడిన తొలి చిత్రం ఇదే. ఇంకా రష్యన్ భాషలోకి అనువదింపబడిన తొలి చిత్రం కూడా ఇదే. ఇలా మధు పాత్రలో చిరంజీవికి ఎనలేని స్టార్డమ్ తీసుకువచ్చిన ఈ pasivadi pranam మూవీకి పోటీగా వచ్చిన సినిమాలు వాటి రిజల్ట్ కనుక చూస్తే వారం ముందుగా జులై పదహారున సూపర్ స్టార్ కృష్ణ నటించిన శంఖారావం సినిమా వచ్చింది. కృష్ణ డ్యూయల్ రోల్ లో నటించిన ఈ మూవీకి దర్శకులు కూడా కృష్ణనే. హీరోయిన్ రజని, మహేష్ బాబు ఓ ప్రముఖ పాత్రను పోషించారు ఇందులో. ఈ మూవీ ఫ్యామిలీ రివెంజ్ డ్రామాగా వచ్చి బాక్సాఫీస్ వద్ద యావరేజ్ గా నిలిచింది. ఇక మరో మూవీ ప్రతిస్పందన. యాక్షన్ కింగ్ అర్జున్, నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ నటించిన ఈ love melo drama box office వద్ద పరాజయాన్ని చూసింది. ఇంకా రాజేంద్ర ప్రసాద్, చంద్రమోహన్ నటించిన మల్టీ స్టారర్ మూవీ గుండమ్మ గారి కృష్ణులు ఆగస్టు ఆరున వచ్చింది. కామెడీగా కొంత అలరించిన యావరేజ్ గా నిలిచింది. ఇక మరో మూవీ నందమూరి బాలకృష్ణ నటించిన రాము. ఇది pasivadi pranam వచ్చిన వారం రోజులకి అనగా జులై ముప్పై ఒకటిన వచ్చింది. ఒక ఫ్యామిలీ డ్రామాగా నమ్ముకున్న వారి కోసం హీరో ఎలా తన ప్రాణాలను సైతం ఎదురొడ్డి నిలిచాడు అనేది ఆకట్టుకుంటుంది. ఈ మూవీ బాక్స్ ఆఫీస్ వద్ద హిట్ గా నిలిచింది. ఇంకో సినిమా గాంధీనగర్ రెండో వీధి. రాజేంద్ర ప్రసాద్, చంద్రమోహన్, శరత్ బాబులు నటించిన ఫ్యామిలీ ఎంటర్టైనర్. మొత్తానికి రాజేంద్ర ప్రసాద్ మూడు సినిమాలతో పసివాడి ప్రాణంకి పోటీగా అయితే వచ్చాడు. ఈ గాంధీనగర్ రెండో వీధిలో అనేది ఒకే వీధిలో ఉండే భిన్న మనస్తత్వాలు గల వ్యక్తుల మధ్య నడిచే కథ. అయితే ఇది బాక్సాఫీస్ వద్ద రిజల్ట్ చూపలేక చతికిలబడింది. ఇలా ఇండస్ట్రీ హిట్ పసివాడి ప్రాణంకి పోటీగా వచ్చిన వాటిలో కృష్ణ మూవీ యావరేజ్ అయితే బాలయ్య రాముతో విజయాన్ని దక్కించుకోవడం జరిగింది.